గుంటూరు జిల్లా తురకపాలెంలో అసహజ మరణాలు, కొత్త కేసుల కట్టడిని హెల్త్ ఎమర్జెన్సీగా పరిగణించాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో వైద్య అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. వైద్య సిబ్బంది యాభై బృందాలుగా ఏర్పడి ఇంటింటికి వెళ్లి పరీక్షలు నిర్వహిస్తున్నారు. మంగళగిరి ఎయిమ్స్ వైద్యుల బృందం కూడా మృతుల కుటుంబాల వద్దకు వెళ్లి వివరాలు సేకరించింది.
గుంటూరు గ్రామీణ మండలం తురకపాలెంలో రెండు నెలల కాలంలో ఇరవై మంది మరణాలు సంభవించడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించి ప్రతి ఇంటికి వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహిస్తోంది. మొత్తం రెండు వేల ఐదు వందల పదిహేడు మంది జనాభా ఉండగా అందరికీ రెండు రోజుల్లో పూర్తి పరీక్షలు నిర్వహించి సమగ్ర నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. గుంటూరు, తెనాలి, విజయవాడల నుంచి వైద్య సిబ్బంది యాభై బృందాలుగా ఏర్పడి ప్రతి ఒక్కరి రక్త నమూనాలను తీసుకుని వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. అనారోగ్య సమస్యలపై ఆరా తీస్తూ వివరాలను రాష్ట్ర ప్రభుత్వ వైద్యారోగ్య శాఖ యాప్లో నమోదు చేస్తున్నారు. గుంటూరు జిల్లా వైద్య బృందాలతో పాటు మంగళగిరి ఎయిమ్స్ వైద్య బృందం తురకపాలెంలో పర్యటించింది. మృతుల కుటుంబాల ఇళ్లకు వెళ్లి కారణాలపై ఆరా తీశారు. పారిశుధ్యం వంటి అంశాల్ని పరిశీలించారు. వైద్య శిబిరం ద్వారా బాధితులకు అవసరమైన ఔషధాలు అందిస్తున్నారు. జ్వరాలతో బాధపడుతోన్న వారిని గుంటూరు జీజీహెచ్ కు తరలించి ప్రత్యేక వార్డులో వైద్యం అందిస్తున్నారు. ప్రస్తుతం మెలాయాయి డోసిస్ అనుమానిత లక్షణాలతో ఇద్దరు చికిత్స పొందుతున్నట్లు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ రమణ వెల్లడించారు.
మొత్తం మూడు కేసులు అయితే ఇప్పటికి నమోదయ్యాయి. దీన్ని మెలియోయిడాసిస్ అంటాము. సో ఇలాంటి జబ్బు రేర్ గా వస్తుంది. ముఖ్యంగా ఈ జబ్బు నలభై ఐదేళ్లు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ షుగర్ పేషెంట్లు ఈ జబ్బు వస్తుంది. వాళ్ళు ఇది రిస్క్ కూడా ఎక్కువ ఉంది. ఇక్కడ ఆల్కహాలిక్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఈ జబ్బు వచ్చిన వాళ్ళలో మనం మరణించిన వాళ్ళు కూడా ఆల్కహాలిక్స్ ఎక్కువ మంది ఉన్నారు. ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే భయభ్రాంతులకు గురవద్దు, అభద్రతా భావంకు లోనవ్వద్దు. మనకి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము.
ప్రస్తుతం తురకపాలెంలో ఉన్న పరిస్థితుల వల్ల గ్రామస్తులు ఆహారం వండుకొని తినడం కానీ తాగునీటిని వినియోగించడం కానీ చేయొద్దని వైద్యాధికారులు స్పష్టం చేశారు. సీఎం ఆదేశాలతో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనాన్ని ప్రభుత్వం తరపున అధికారులు అందిస్తున్నారు. గ్రామస్తులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అన్నారు.
ఈ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటి కారణాలు తెలిసేంత వరకు కూడా మనము మూడు పూటలు కూడా అన్నం పెట్టాలి. సో దీనికి అంతా కూడా మనం ప్రభుత్వం ద్వారానే ఖర్చు పెడదామనేసి ఆయన ముందుకు రావడం నిజంగా ముఖ్యమంత్రి మానవతా దృక్పథానికి రెండు చేతులతో నమస్కరిస్తున్నాము. వివిధ ల్యాబుల నుంచి రిపోర్ట్స్ వస్తున్నాయి. అసలు కారణం ఏంటి అనేటువంటి తేలుతుంది. ఇది ఆ సీజన్గా వచ్చేటటువంటి ఒక చిన్న పాటి ఒక బ్యాక్టీరియా అనేటువంటిది మాత్రం స్పష్టమవుతుంది. సో దాన్ని రెసిస్ట్ చేయడానికి అందరికీ సాధ్యమవుతుంది, కానీ కొంతమందికి కొంత ఇబ్బందిగా ఉంటుంది. అన్ని కోణాల్లో కూడా ప్రజలను ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
జనచైతన్య వేదిక, గుంటూరు కోవిడ్ ఫైటర్స్ ట్రస్ట్ వంటి పౌర సంఘాలు గ్రామంలో పర్యటించి మూఢనమ్మకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు.
వారందరూ చెప్తున్న విషయం ఏంటంటే, కలుషితమైన నీరు గత సంవత్సర కాలంగా లభించడం వలన బెల్ షాపులు, మూడు బెల్ షాపులు ఉన్నాయి. మద్యం వ్యసనం గణనీయంగా పెరిగి వారి యొక్క రోగ నిరోధక శక్తిని కోల్పోవటం, పారిశుద్ధ కార్మికులు సక్రమంగా పనిచేయటం లేదు. వారి వేతనం ఆరు వేల నుంచి పదివేలకు పెంచి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేటైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పంచాయతీల్లో పారిశుద్ధ్య పనులు సక్రమంగా జరగడానికి వీలుంటుంది.
ఆదివారం కూడా తురకపాలెంలో ప్రత్యేక వైద్య బృందాలు పరీక్షలు జరిపి సోమవారం నాటికి అందరి హెల్త్ ప్రొఫైల్స్ ను సిద్ధం చేయనున్నారు.